అలాగే శుక్రవారం పూట సాంబ్రాణి ధూపం వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేయాలంటే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ శుక్రవారం పూట గుగ్గిలం పొగ ఖచ్చితంగా వెయ్యాలి. అలాగే శుభ కార్యక్రమాలు ఇంట్లో తొందరగా జరగాలంటే శుక్రవారం పూట సాంబ్రాణి పొగ వెయ్యాలి. ప్రతి పనిలో సక్సెస్ రావాలన్నా శుక్రవారం సాంబ్రాణి పొగ వేయాలి. ఇక చివరగా శనివారం పూట సాంబ్రాణి ధూపం వేస్తే సోమరితనం తగ్గుతుంది. చాలామందికి బద్ధకం ఉంటుంది, చూద్దాంలే చేద్దాంలే అనే ధోరణి ఉంటుంది. ఆ బద్ధకము సోమరితనం మొత్తం పోవాలంటే శనివారం పూట ఇంట్లో సాంబ్రాణి పొగ వేయాలి. అలాగే శనీశ్వరుడి అనుగ్రహము కాలభైరవుడి అనుగ్రహము కలిగి కలి బాధలన్నీ పోవాలంటే శనివారం పూట సాంబ్రాణి పొగ వేయాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు సాంబ్రాణి ధూపం ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ వేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వారంలో వచ్చే